Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. వ్యవసాయదారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. వ్యవసాయంలో ఎప్పుడు ఏం చేయాలా, ఎప్పుడు ఏ పంట వేయాలి, ఏ పురుగుకు ఏ రోగానికి ఏ మందు కొట్టాలి, భూమిని ఎట్లా పదిలంగుంచుకోవాలా, తక్కువ ఖర్చుతోటి వ్యవసాయం ఎట్లా చేయాలా, గిసుంటి అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. ప్రతి మంగళవారం శుక్రవారం ఉన్నట్టే ఇయ్యాల కూడా ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. ఇయ్యాల వేసవిలో సాగు చేసే పప్పు దినుసుల పంట యాజమాన్యం, పప్పు దినుసుల ప్రాధాన్యం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు Adilabad వ్యవసాయ కళాశాల associate dean doctor Y Praveen Kumar జవాబులు చెప్తారు. వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమం మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు ఉమ్మడి Adilabad జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పదిహేడు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ నలభై శాతంగా ఉన్నది. జిల్లాలో గంటకు ఎనిమిది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న ఇరవై నాలుగు గంటలలో ఉమ్మడి Adilabad జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండి ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉష్ణోగ్రత, పదిహేడు డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు: పత్తి క్వింటాలకు ఎనిమిది శాతం తేమున్నట్లయితే ప్రైవేటు వారి ధర ఏడు వేల మూడు వందల పది రూపాయలు. సీసీఐ వారి కనీస మద్దతు ధర ఎనిమిది వేల పది రూపాయలు. సోయాబీన్ క్వింటాలకు రెండు నుంచి పది శాతం తేమున్నట్లయితే ప్రైవేటు వారి ధర ఐదు వేల నాలుగు వందల రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు. ఇది Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. మరి ఇంకా కొన్ని రోజులైతే వేసవి కాలం మొదలవుతుంది. మరి ఈ వేసవిలో సాగు చేసే పప్పు దినుసుల పంటల గురించి, అదేవిధంగా పప్పు దినుసుల ప్రాధాన్యం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు అప్పటికప్పుడు సమాధానాలు ఇవ్వడానికి మన వంద పాయింట్ రెండు ఎఫ్ఎం స్టూడియోలో Adilabad వ్యవసాయ కళాశాల associate dean doctor Y Praveen Kumar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మరి వ్యవసాయదారులు ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి వేసవికి అనువైన అపరాలు అంటే పప్పు దినుసుల వివరాలు తెలుసుకోవచ్చు, రకాలు తెలుసుకోవచ్చు. మరి ఇందులో నీటి యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం, చీడపీడలు, మరి ఏ విధంగా నివారించుకోవచ్చు, కలుపు నివారణ ఏ విధంగా చేసుకోవచ్చు, ఇలాంటి అన్ని ప్రశ్నలకు మీకు అప్పటికప్పుడు సమాధానం దొరుకుతుంది. మరి ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే డాక్టర్ why Praveen Kumar గారు ముందుగా చెప్పుండ్రి, మరి మన Adilabad జిల్లాకు ఈ ఎండాకాలంలో ఏ ఏ అపరాలైతే అనువుగా ఉంటాయి, ఇవి వేసుకోవడానికి అవకాశం ఉన్నది అంటారు?
అంటే ప్రస్తుతం మనము చూసినట్టయితే జిల్లా వ్యాప్తంగా కానీ మనకు పత్తి పంట అయిపోయిన తర్వాత చాలా ప్రాంతాల్లో కూడా మనకు సాధారణంగా జొన్న ఎక్కువగా సాగు చేయడం జరుగుతుంది గత కొన్ని సంవత్సరాలు.
అవును.
అదేవిధంగా ఇప్పుడు చూసినట్టయితే కొద్దిగా మొక్కజొన్న కూడా మనకు చాలా ప్రాంతాల్లో కూడా సాగు చేస్తూ ఉన్నారు. వీటితో పోల్చినప్పుడు సాధారణంగా అవి కొద్దిగా పంట కాలాన్ని ఎక్కువ కలిగి ఉంటాయి. మొక్కజొన్న అయితే నూట పదిహేను నుండి నూట ఇరవై రోజుల పాటు, జొన్న కూడా దాదాపు మూడున్నర నెలల పంట కాలాన్ని కలిగి ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా ఫిబ్రవరి మాసంలో, జనవరి అయిపోయిన తర్వాత కూడా మనం ఫిబ్రవరి ఎండింగ్ వరకు, అదేవిధంగా మార్చి మొదటి వారం వరకు తక్కువ కాల పరిమితి కలిగిన పంటలు, అంటే ముఖ్యంగా నీటి వసతి పరిస్థితులు, ఒకవేళ నీటి లభ్యత తక్కువ ఉన్న మనకు పంటకాల పరంగా చూసినప్పుడు కానీ మనకు రెండు పప్పు జాతి పంటలు, ముఖ్యంగా పెసర అదేవిధంగా మినుములు మనకు సాగు చేసుకోవడానికి అత్యంత అనుకూలమైనవి అన్నట్టు. సో అంటే ఏ విధంగా చూసినా కూడా మనకు ఖర్చు తక్కువగా ఉండి మళ్ళీ ఈ ఎండాకాలంలో ఈ రెండు నెలలు రెండున్నర రెండు నుండి రెండున్నర నెలల లోపల మన పంట కాలాన్ని పూర్తి చేసుకొని మళ్ళీ రాబోయే ఖరీఫ్ సీజన్కి దుక్కు చేసుకోవడానికి అవకాశం ఉన్న పంటలు మనకు ఈ పెసర మరియు మినుములు అన్నట్టు. సో మనము చాలా ప్రాంతాల్లో కూడా ఇప్పుడు నీటి లభ్యత తక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో, ఖర్చు తక్కువగా ఉండే ప్రాంతాల్లో, లాభదాయకంగా ఉండే ప్రాంతం అంటే ఈరోజు మనకు క్వింటాల్ పరంగా చూసినా కూడా ముఖ్యంగా పెసర, మినుము ఈ పప్పు తిన్న పంటలకు ఎనిమిది వేల ఐదు వందల పైన మద్దతు ధర ఉన్నది కాబట్టి ఇటువంటి పంటలు సాగు చేసుకోవడం వల్ల నేల యొక్క సారవంతత, పంట మార్పిడి అది జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పెసర మరియు మినుములు అనేటివి అత్యంత అనుకూలమైనటువంటి పంటలు.
ఇప్పుడు ఒక రైతుతో మాట్లాడిన తర్వాత మన ముచ్చటను కొనసాగిద్దాం. ఆ రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, నమస్తే అండి. మీ పేరు, ఊరు పేరు చెప్పి ప్రశ్న అడుగుండ్రి.
సార్ నమస్తే సార్, రామయ్య నుంచి ప్రశాంత్.
చెప్పండి ప్రశాంత్ గారు.
చెప్పండి.
సార్ ఇప్పుడు పెసర మినుము వేయచ్చా? ఇంకా టైం అయింది ఉన్నది ఇంకా.
సో మనకు అంటే ఈ ఎండాకాలంలో పప్పు జాతి పంటల్లో అంటే ముఖ్యంగా ఫిబ్రవరి చివరి వరకు, మార్చి మొదటి వారం వరకు కూడా మనం పెసర మినుములు సాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే పెసర అనేది కేవలం అరవై నుండి అరవై ఐదు రోజుల పంట కాలాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా మినుము అయితే డెబ్బై ఐదు రోజుల పంట కాలం కలిగి ఉంటుంది. కాబట్టి ఈ ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా వేసుకున్నా కూడా మనకు దిగుబడుల పరంగా దాదాపు నాలుగు నుండి ఐదు క్వింటాల వరకు కూడా మనం సరైన యాజమాన్య పద్ధతుల్లో ఆచరించినప్పుడు నాలుగు నుండి ఐదు క్వింటాల వరకు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా పంట మార్పిడి జరగడానికి అవకాశం ఉంటుంది.
మ్మ్.
నేల సారవంతత, ముఖ్యంగా పప్పుజాతి పంట కాబట్టి నేల యొక్క సారవంతత కూడా మనం పెరగడానికి అవకాశం ఉంటుంది.
సార్, దీనికి నీళ్ళ తడి ఎన్నిసార్లు పడుతుంది?
అంటే నీళ్ళ తడి అనేది సాధారణంగా నేల యొక్క స్వభావాన్ని బట్టి, వాతావరణం అంటే మన టెంపరేచర్స్ ఏ విధంగా ఉన్నాయని బట్టి ఉంటే, బట్ ఓవరాల్గా మనకు ముఖ్యంగా స్టార్టింగ్లో తర్వాత పూత కాత దశలో మనం నీటి ఎద్దడి గురి కాకుండా, అంటే పంట దశలో తప్పనిసరిగా పూత దశలో, ఆ తర్వాత కాయ దశలో మనం సరిగా నీళ్ళు పెట్టుకోగలిగినట్టయితే మనం మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
మ్మ్.
సరే సార్, thank you.
ధన్యవాదాలండి. ఈ విధంగా ఎవరైనా సరే రైతులు ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి మీ అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు. మరి ఎండాకాలంలో వేసవిలో సాగు చేసే పప్పు దినుసుల యాజమాన్యం, మరి ఈ పప్పు దినుసులు ఏవి ఎంపిక చేసుకోవాలి, ఇందులో ఏ ఏ సమస్యలు వచ్చినాయి, మరి గతంలో వచ్చినాయా, వస్తే ఎట్లా నివారించుకోవాలా, అన్ని ప్రశ్నలకు మీకు అప్పటికప్పుడే సమాధానాలు దొరుకుతాయి. మీరు ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ నంబర్లకు ఫోన్ చేయండి, మీ అనుమానాల్ని నివృత్తి చేసుకోండి. ఈ కార్యక్రమం ఏడు కొట్టి నలభై ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. సార్, మరి ఈ సాధారణంగా ఈ ఎండాకాలంలో మనం అపరాల సాగు చేసినప్పుడు ఎదురయ్యేటువంటి ప్రధాన సమస్యలు ఏమిటంటారు?
అంటే ఈ సమ్మర్లో చూసినప్పుడు ఏంటంటే మనకు ముఖ్యంగా నీటి వసతి, మన నీటి లభ్యత అనేది ఒక ప్రధానంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
రెండోది మనం చూసినట్టయితే టెంపరేచర్స్ ఎక్కువగా పెరిగిపోతుంటాయి కాబట్టి రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి అనేది మనకు ఎక్కువగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఈ రసం పీల్చే పురుగులు ముఖ్యంగా చూసినట్టయితే మనకు తెల్లదోమ, తర్వాత ఈ తామర పురుగుల యొక్క ఉధృతి మనకు ఎక్కువగా ఉండడము, పంట పెరుగుదల అనేది కూడా దెబ్బతీయడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
అంటే పంట తొలి దశ నుండి కూడా మనకు ముఖ్యంగా రసం పీల్చే పురుగుల యొక్క బెడద ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది దిగుబడులపై ప్రభావితం చూపుతుంది. అంటే వివిధ రకాలైనటువంటి ఆకుముడత రావడం కావచ్చు. ముఖ్యంగా ఈ ఎల్లో మొజాయిక్ వైరస్ అనేది ఒక సాధారణంగా ఈ తెల్లదోమ ద్వారా వ్యాప్తి చెందుతుంది ఈ వైరస్.
ఉమ్.
సో ఈ వైఎంవి అనేది పం ఏదైతే ఉందో ఇది ఎక్కువగా మనకు నష్టం చేయడానికి ఒక ముఖ్యంగా పప్పు దినుసు పంటలు ఏంటంటే పెసరైనా కానీ మినుములైనా కూడా మనకు ఈ వైఎంవి అటాక్ అయినట్టయితే అది ఒక వైరస్ కాబట్టి మనకు అన్ని పంట మొత్తం ఓవరాల్గా దిగుబడిపై ప్రభావితం చూపుతుంది. సో అందువల్ల నీటి లభ్యతను దృష్టిలో పెట్టుకోవాలి, రసం పీల్చే పురుగులను అదు అదుపులో ఉంచుకోవాలి.
ఉమ్.
అందులో ప్రధానంగా తెల్లదోమ, తర్వాత తామర పురుగుల ఉధృతిని మనం ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి.
ఉమ్.
సో ఆ విధంగా ఇవి ప్రధానంగా అంటే ఇవన్నీ కూడా మనకు ఓవరాల్గా చూసినప్పుడు దిగుబడిపై ప్రభావితం చూపుతాయి కాబట్టి ఎండాకాలంలో ముఖ్యంగా ఈ ఖరీఫ్ సీజన్తో పోల్చినప్పుడు ఎండాకాలంలో సాగు చేసినప్పుడు కొద్దిగా మొక్క యొక్క పెరుగుదల కూడా తక్కువ, చాలా తక్కువగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అందువల్ల సరి అయిన రకాలను ఎంచుకోవడం కూడా ప్రధాన సమస్య. అంటే మార్కెట్లో ఈ వైఎంవిని తట్టుకునే రకాలు ఉన్నాయా లేవా అటువంటి చూసుకొని, ఎటువంటి ఎండాకాలానికి అనుకూలమైన రకమా కాదా, ఎందుకంటే ఖరీఫ్ సీజన్లో కొన్ని రకాలు అనుకూలంగా ఉంటాయి, రబీ సీజన్ కొన్ని అనుకూలంగా ఉంటాయి, కొన్ని సమ్మర్ సీజన్కు అనుకూలంగా ఉంటాయి.
మ్మ్. మ్మ్.
సో అటువంటి రకాలను ఎంచుకోవడం కూడా ఒక ప్రధాన సమస్య.
ఆ. మ్మ్.
ఈ సీడ్ లభ్యత లేనప్పుడు మనం ఏదో ఒక రకాన్ని ఎంచుకొని వేసినప్పుడు ఏంటంటే కొద్దిగా అది ఈ వివిధ రకాల చీడపీడలకు ఎక్కువ అటాక్ కావడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మనకు దిగుబడి కూడా తగ్గడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
మ్మ్. అయితే మరి ఈ వేసవి అపరాల పంటలు సాగు చేసుకోవాలనుకుంటే సరైన సమయం ఏదంటారు విత్తుకోవడానికి? మరి ఈ వేసవికి అనువైన రకాలు ఏవేవి అందుబాటులో ఉన్నాయి, వాటి వివరాలు చెప్పండి.
అంటే మా యూనివర్సిటీ నుండి రిలీజ్ అయినటువంటి చాలా రకాలు కూడా మనకు వేసవికి అనుకూలమైనవి. అంటే ముఖ్యంగా మధిర నుండి కావచ్చు, వరంగల్ నుండి కావచ్చు, తర్వాత లాం గుంటూరు నుండి కావచ్చు, వివిధ రకాలనేటివి మనకు చాలా వరకు కూడా రిలీజ్ కావడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఒక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడిన తర్వాత మనం ముచ్చటను కొనసాగిద్దాం. హలో సార్, చెప్పండి సార్, మీ పేరు, ఊరి పేరు చెప్పి ప్రశ్న అడగండి.
సార్ ఆశన్న మాది పొచ్చెర సార్.
చెప్పండి.
చెప్పండి రాజన్న గారు.
సార్ మంచి పెసర మినుము రకాలు చెప్తారు కదా.
చెప్తున్నారు రకాలే సారు, వినండి.
అదే పెసరకు సంబంధించినంత వరకు ఇంతకుముందు చెప్పాను, పెసర అనేది అరవై నుండి అరవై ఐదు రోజుల పంట కాలాన్ని కలిగి ఉంటుంది. అందులో ఇప్పుడు ప్రస్తుతము ఎండాకాలంలో ఏంటంటే ఈ ఎల్లో మొజాయిక్ వైరస్ తట్టుకునే రకాల్లో మనం ఎంపిక చేసుకోవాలి. అందులో ప్రధానంగా చూసినట్టయితే మనకు వరంగల్ గ్రీన్ గ్రామ్ నలభై రెండు అనే రకము, తర్వాత తర్వాత మధిర గ్రీన్ గ్రామ్ మూడు వందల నలభై ఏడు అనే రకం, తర్వాత వరంగల్కి సంబంధించి డబ్ల్యూజీజీ ముప్పై ఏడు అనే రకం. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఈ వైఎంవిని తట్టుకుంటాయి. ఇవి ముఖ్యంగా దిగుబడి పరంగా చూసినప్పుడు నాలుగు నుండి ఆరు క్వింటాల వరకు మనకు రావడానికి అవకాశం ఉంటుంది. పంటకాలం కూడా అరవై నుండి అరవై ఐదు రోజుల పాటు ఉంటుంది. సో అందువల్ల సాధారణ రకాలను కాకుండా ఇవి ఎండాకాలానికి అనుకూలమైన రకాలు. మనం ఎప్పుడు కూడా ఎండాకాలానికి అనుకూలమైన రకాలను మాత్రమే తీసుకోవాలి. ఖరీఫ్ సీజన్కి అనుకూలమైన రకాలను మనం ఎండాలు ఎండాకాలంలో సాగు చేసినట్టయితే దిగుబడిపై ప్రభావితం చూపుతాయి కాబట్టి సో గ్రీన్ గ్రామ్కి సంబంధించి అంటే పెసర్లకు సంబంధించినంత వరకు ఇప్పుడు చెప్పినటువంటి వరంగల్ నలభై రెండు కానీ, వరంగల్ ముప్పై ఏడు కానీ, తర్వాత మధిర మూడు వందల నలభై ఏడు రకాలు మనకు అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా మన ముఖ్యంగా Adilabad జిల్లాకు సూట్ అయినటువంటి మినుము రకాలు చూసినట్టయితే మనకు ఈ లామ్ బ్లాక్ గ్రాము ఏడు వందల యాభై రెండు అనేది ఒకటి మనకు, ఇది కూడా ఎల్లో మొజాయిక్ వైరస్ తట్టుకుంటుంది. అదేవిధంగా పియు థర్టీ వన్ ఈ రెండు కూడా మనకు మంచి దిగుబడి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఇంకొకటి కూడా మనకు లామ్ బ్లాక్ గ్రామ్కి సంబంధించి ఏడు వందల ఎనభై ఏడు అనే రకం కూడా ఉన్నది. ఇవన్నీ కూడా ముఖ్యంగా ఇప్పుడు చెప్పినటువంటి పెసర్లు కానీ మినుములు ఇటువంటి రకాలను మాత్రమే మనము ఎండాకాలంలో సాగు చేసుకున్నట్టయితే మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ధన్యవాదాలు అండి, ఫోన్ చేసి మంచి ప్రశ్న అడిగిండ్రు.
Thank you.
ఈ విధంగా ఎవరైనా సరే వ్యవసాయదారులు ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి మీ అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు. ఈ కార్యక్రమం ఏడు గొట్టి నలభై ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే సార్, మరి ఈ విత్తన రకాలు చెప్పిండ్రు, మరి ఇంకా ఈ వేసవికి అనువైన రకాలు ఏమైనా ఉన్నాయా?
అదే ఇప్పుడు చెప్పినటువంటి అన్ని రకాలు కూడా మనం ఎప్పుడు ఎంచుకు వేసుకున్నా కూడా స్వల్పకాలం అంటే ఆల్మోస్ట్ దాదాపు అరవై నుండి అరవై ఐదు రోజులు పెసర్లకు, మినుములకైతే డెబ్బై ఐదు రోజుల పంట కాలాన్ని కలిగి ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు చెప్పినటువంటి అన్ని రకాలు కూడా ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే ఈ వైఎంవిని తట్టుకుంటుందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
సో అది తట్టుకున్నట్టయితే మనం ఆటోమేటిక్గా ఆ రకాన్ని సాగు చేసుకోవచ్చు. కాకపోతే ముఖ్యంగా దాంట్లో చూసుకోవాల్సింది ఏంటంటే విత్తన శుద్ధి అనేది చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
ముఖ్యంగా సమస్య ఏంటంటే ఇంతకుముందు చెప్పినట్టు రసం పీల్చే పురుగు యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది కాబట్టి రసం పీల్చే పురుగు యొక్క ఉధృతిని తగ్గించడానికి తొలి పదిహేను ఇరవై రోజుల్లో మనం ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటే ఆ రసం పీల్చే పురుగు యొక్క ఉధృతిని తగ్గించుకోవడానికి అవకాశం. ఎందుకంటే ఎండాకాలంలో బెట్ట పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి, పొడి వాతావరణం ఉంటుంది, టెంపరేచర్లు మనకు ముప్పై నలభై ఐదు డిగ్రీల వరకు పోతూ ఉంటాయి కాబట్టి సో ఇటువంటి పరిస్థితులలో మనకు ఈ తెల్లదోమ ఉధృతి బాగా పెరిగిపోతూ ఉంటుంది.
ఓ. ఉమ్.
అదేవిధంగా మనకు తామర పురుగు యొక్క ఉధృతి కూడా బాగా పెరుగుతుంటుంది. సో అందువల్ల తప్పకుండా ఈ ఎంపిక చేసుకున్న రకాలు చాలా ఇంపార్టెంట్. సమ్మర్లో సాగు చేసుకోవాలంటే మాత్రం ఇంతకుముందు చెప్పినటువంటి అన్ని రకాలు కూడా మనం మంచి దిగుబడులు ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఉమ్మ్. అయితే సార్, మరి ఈ విత్తనాలు అనేటివి విత్తన శుద్ధి చేసి వస్తాయా? మరి మనం విత్తన శుద్ధి చేసుకోవాలనుకుంటే ఎట్లా చేసుకోవాలంటారు?
అంటే ఇక్కడ విత్తన శుద్ధి ఒకటి చీడపీడలకు సంబంధించి అంటే దాదాపు మనకు ఒక ఎకరానికి ఆరు నుండి ఎనిమిది కిలోల విత్తనం అవసరం పడుతుంటుంది. పెసరు కావచ్చు, మినుములు కావచ్చు. ఈ ఆరు నుండి ఎనిమిది కిలోల విత్తనంలో మనం చూసినట్టయితే ముఖ్యంగా విత్తన శుద్ధి ఒకటి వివిధ రకాల చీడపీడలకు, తర్వాత నేలలో నత్రజనిని స్థిరీకరించడానికి రైజోబియము, తర్వాత ఆల్రెడీ నేలలో భాస్వరం స్థాయి ఎక్కువ ఉన్నట్టయితే ఆ భాస్వరాన్ని అందుబాటులో తేవడానికి ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా, ఈ విధంగా రకరకాలు కూడా మనం విత్తన శుద్ధి చేసుకోవచ్చు. అందులో మొదటగా ఈ చీడపీడలను అరికట్టడానికి మనం ఇమిడాక్లోపిడ్ ఐదు గ్రాములు ఒక కిలో విత్తనానికి, తర్వాత థయోమిథాక్సమ్ అనేది ఐదు గ్రాములు, లేదంటే మోనోక్రోటోపాస్ ఫైవ్ ఎంఎల్, ఇవి కిలో విత్తనానికి కలుపుకొని మనం విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే తొలి పదిహేను ఇరవై రోజుల పాటు మనం వివిధ రకాల రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతిని అనేది మనం అరికట్టడానికి అవకాశం ఉంటుంది. సో వాటితో పాటు ముఖ్యంగా కొత్తగా సాగు చేసేటువంటి ప్రాంతాల్లో కావచ్చు, తర్వాత లేదంటే మనం ఇంకా దిగుబడిని పెంపొందించుకోవాలంటే రైజోబియం ఒక రెండు వందల గ్రాములు మనము ఎకరానికి అంటే దాదాపు ఆరు నుండి ఎనిమిది కిలోల సీడ్ అవసరం పడుతుంది కాబట్టి ఆ ఎనిమిది కిలోల విత్తనానికి రెండు వందల గ్రాముల రైజోబియంను మనము పట్టించినట్టయితే మంచి దిగుబడులు, అంటే దిగుబడి కూడా మనకు ఈ పెరగడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు.
ఉమ్మ్. ఉమ్. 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 ఉమ్.
అదేవిధంగా ముఖ్యంగా ఈ ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా అనేది ఉంటుంది. ఇది దాదాపు ఒక రెండు కిలోలు రెండు వందల కిలోల పశువుల ఎరువులు కలుపుకొని మనము వెదజల్లుకోవడం, దున్నుకున్నప్పుడు వెదజల్లుకోవడం కావచ్చు, లేకపోతే విత్తనాలు వేసుకునేటప్పుడు సాళ్ళ పొంటు వేసుకున్నట్టయితే మనకు ఈ అందుబాటులో లేనటువంటి భాస్వరాన్ని పూర్తిగా మొక్కకు అందుబాటులోకి తీసుకురావడానికి ఉపయోగపడుతుంది.
ఉమ్.
సో అందువల్ల చీడపీడల అరికట్టడానికి విత్తన శుద్ధి చేసుకోవడము, తర్వాత దిగుబడిని పెంపొందించడానికి నేలల నత్రజని స్థిరీకరించడానికి రైజోబియము, తర్వాత భాస్వరాన్ని అందుబాటులో తీసుకురావడానికి మనం తప్పనిసరిగా ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా ఇవన్నీ చేసుకున్నట్టయితే మంచి పెసరలో మినుములో తక్కువ కాల పరిమితిలో కూడా మనము నాలుగు నుండి ఐదు క్వింటాలు మేము తక్కువలో తక్కువ మనం తీసుకోవడానికి ఎక్కువ అవకాశం, అంటే ఖర్చు తక్కువగా ఉండి మనం మంచి దిగుబడులు తీసుకోవచ్చు.
ఉమ్. అయితే సార్, మరి ఈ వేసవిలో సాగు చేసే ఈ పెసర మినుము పంటల్లో కలుపు సమస్య ఏమన్నా వచ్చే అవకాశం ఉన్నదా? మరి ఆ కలుపు సమస్యని మనం ఎట్లా నివారించుకోవాలంటున్నారు?
అంటే సా సాధారణంగా ఖరీఫ్ సీజన్తో పోలిస్తే మన కలుపు యొక్క ఉధృతి తక్కువగా ఉంటుంది.
దానికి సంబంధించిన ఏమైనా మందులు గింత ఉంటాయా?
అయినప్పటికీ కూడా మనకు కలుపు అనేది దాదాపు మనం సరి అయిన సమయంలో చర్యలు తీసుకున్నట్టయితే దిగుబడిపై ప్రభావితం చూపుతుంది. కాబట్టి పంట తొలి కాలంలో అంటే వన్ బై థర్డ్ వరకు మనం కలుపు లేకుండా చూసుకోవాలి. అంటే దాదాపు మొదటి ఇరవై ఇరవై ఐదు రోజుల పాటు మనం కలుపు లేకుండా మనం జాగ్రత్తలు తీసుకున్నట్టయితే పెసర మినుముల తర్వాత మొత్తం కూడా పరుచుకొని ఉంటుంది. కాబట్టి మనకు సో తొలి దశలోనే మనం కలుపు యొక్క ఉధృతి, కలుపు అనేది మొక్క యొక్క పెరుగుదలపై ప్రభావితం చూపుతాయి.
ఉమ్.
సో అందువల్ల వెడల్పాటి గడ్డి ఉంటుంది, సన్నపు గడ్డి ఉంటుంది. కాబట్టి వెడల్పాటి గడ్డి ఏదో ఎక్కువ ఉన్నట్టయితే మనకు పర్స్యూట్ అనే మందు, ఏదే మందు దాదాపు త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు మనం చేసుకోవచ్చు.
ఉమ్.
సన్నపు గడ్డి ఉన్నట్టయితే ఈ క్విజాలోపాప్ ఇథైల్ కానీ లేకపోతే ప్రొపాప్ క్విజోపాప్ ఏజిల్ కానీ లేదా టర్గా సూపర్ లాంటి పేర్లతోటి మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి.
ఉమ్.
కాబట్టి ఇటువంటి మందులు అన్నింటినీ కూడా మనం కొట్టుకున్నట్టయితే ముఖ్యంగా పెసర మినుములో తొలి దశలో వచ్చే గడ్డిని పూర్తిగా మనం కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఉమ్. లైన్లో ఉండండి, తీసుకుంటాం. ఒక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడిన తర్వాత మన ముచ్చటను కొనసాగిద్దాం.
హలో,
హలో, నమస్తే అండి. మీ పేరు, ఊరి పేరు చెప్పి ప్రశ్న అడుగుండి. చెప్పండి.
నా పేరు సుదర్శన్, వడ్డాడి గ్రామం.
సుదర్శన్ గారు వడ్డాడి నుంచి చెప్పండి.
చెప్పండి.
మేము ఇది శనగ వేసినాము, అది కొంచెం ఎండు ఎండింది మేడం.
శనగ ఇక అది శనగలో ఎండు ఎండు తెగులు అనేది సర్వసాధారణంగా వస్తుందండి. ఎందుకంటే మనము సాగు చేసే ప్రాంతాల్లో సోయా సోయా తర్వాత శనగ సాగు చేసినా లేకపోతే కంటిన్యూస్గా శనగ సాగు చేస్తున్నటువంటి ప్రాంతాల్లో ఈ ఎండు తెగులు ఆశించక ఏవైతే శిలీంధ్రాలు ఇవన్నీ ఉంటాయో అవి భూమిలోనే అలాగే ఉండడం వల్ల ఎండు తెగులు అనేది మనకు వివిధ దశల్లో, తొలి దశలో ఒక రకమైన ఎండు తెగులు, తర్వాత పంట పూత దశలో ఒక రకమైన ఎండు తెగులు మనకు సర్వసాధారణంగా వస్తుంటాయి. సాధారణంగా ఎండు తెగులు కంటిన్యూస్గా బాగా వస్తున్నట్టయితే వీలైనంత వరకు ఎండు తెగులు తట్టుకునే రకాలు. రెండవది మనం పంట మార్పిడి ఒక ఒక రెండు సంవత్సరాల పాటు ఆ శనగను వేయకుండా ఉన్నట్టయితేనే మనం ఎండు తెగులను తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి ఎండు తెగులు వచ్చిన తర్వాత దాన్ని సాధారణంగా మనము అంటే మనకు ఉన్నటువంటి ఇప్పుడున్న మందులతోటి పూర్తి స్థాయిలో కంట్రోల్ చేసుకోలేం కాబట్టి స్టార్టింగ్లో ట్రైకోడర్మా తోటి విత్తన శుద్ధి చేసుకోవడం ఒకటి, విత్తన సీడ్ ట్రీట్మెంటు విటావాక్స్ ఇటువంటి తోటి విత్తన శుద్ధి చేసుకోవడం మాత్రమే చేయాలి. కానీ తర్వాత ఒకసారి ఆశించిన తర్వాత మాత్రం ఎండు తెగులను మనం కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం తక్కువగా ఉంటుంది.
ఓకే, మంచిదండి. ఇప్పుడైతే సమయం అయిపోయింది, కానీ తర్వాతే ఇక తర్వాత పంటకు.
అవును,
ధన్యవాదాలండి ఫోన్ చేసిన సుదర్శన్ గారు. ఈ విధంగా ఎవరైనా సరే ఇంకా ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి మీ అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చు. కానీ అపరాల సాగు గురించి, వేసవిలో సాగు చేసే అపరాల సాగు గురించి అడుగుండ్రి. మరి ఈ కార్యక్రమం ఏడు నలభై ఐదు వరకు కొనసాగుతుంది. ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఇంకో అయితే సార్, ఈ కలుపు నివారణ గురించి చెప్తున్నారు, ఇంకేమన్నా సమాచారం చెప్పాల్సి ఉందా కలుపు నివారణలో?
అదే అదే కలుపు తొలి ఇరవై ఇరవై ఐదు రోజుల పాటు మనం తొలి ముప్పై రోజులు మ్యాక్సిమం మనం కంట్రోల్ చేసుకోగలిగినట్టయితే మనకు పెసర మినుముల్లో మనకు ఈ కలుపు పైన కలుపు ద్వారా జరిగే నష్టాన్ని పూర్తి స్థాయిలో అధిగమించడానికి అవసరం. మార్కెట్లో చాలా రకాల ముఖ్యంగా వెడల్పాటి గడ్డి కావచ్చు, సన్నపు గడ్డి కావచ్చు, కాంబినేషన్లో మందులు అందుబాటులో ఉన్నాయి కాబట్టి సరైన సమయంలో మనము ఈ మందులు పిచికారి చేసినప్పుడు, హెర్బిసైడ్స్ని పిచికారి చేసినప్పుడు మంచి గడ్డి పూర్తిగా అదుపులో ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అవును, ఒక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, నమస్తే అండి.
నమస్తే సార్.
చెప్పండి, అడగండి.
మాది కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం రామల్లకోట సార్. మాది కర్నూలు జిల్లా.
చెప్పండి.
మాది మూడు ఎకరాలు నీళ్ళు వారి భూమి ఉంది సార్ మాకు. దాంట్లో మాది నల్లరేగడి సార్ మాది.
ఓకే.
దాన్ని పప్పు శనగ ఈ ఇప్పుడు వేసుకోవచ్చా సార్ దానికి?
నల్లరేగడి భూముల్లో మంచి మినుములు మంచిగా దిగుబడి ఇస్తాయి. పెసర్ల కంటే కూడా మనం మినుము మినుములు సాగు చేసుకున్నట్టయితే మంచి దిగుబడులు ఈ ఫిబ్రవరి చివరి వరకు కూడా మీరు వేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒకటే ఏంటంటే చౌడు భూమి కాకపోతే సరిపోతుంది.
వేసుకోవచ్చు,
చౌడు ఉన్నట్టయితే మనకు పెసర్లు కానీ మినుములు కానీ దిగుబడి అనేది మొక్క పెరుగుదల దిగుబడి కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. చౌడు భూమి కానట్టయితే నీటి వస్తున్నట్టయితే మంచి నల్లరేగడి భూముల్లో పెసర కంటే మినుములు సాగు చేసుకోండి, మీకు లాభదాయకంగా ఉండడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
నల్లరేగడి భూమి సార్ మాది.
అదే అదే ఓకే రైట్.
వేసుకోండి, మినుములు వేసుకోమని చెప్తున్నారు సార్. ధన్యవాదాలు.
సార్ రకాలే సార్.
అదే ఇది రకాలు మీకు అక్కడ లామ్ గుంటూరులో మీకు దొరుకుతాయి. ఇప్పుడు చెప్పినట్టు ఒకటి ఎల్బీజీ సెవెన్ ఎయిట్ సెవెన్ అనేది గుంటూరు వర్ష పరిశోధన స్థానం నుండి, లేకపోతే అక్కడ మీకు అందుబాటులో ఉన్న కృషి విజ్ఞాన కేంద్రం కర్నూలు కృషి విజ్ఞాన కేంద్రం ఉంటుంది, వాళ్ళ దగ్గరకు పోయి అడిగినట్టయితే మీకు ఏడు వందల ఎనభై ఏడు అనే రకం లామ్ బ్లాక్ గ్రామ్ అనేది ఉంటుంది. అది మంచిగా ఈ పల్లాకు తెగులను తట్టుకుంటుంది. ఆ రకం వేసుకున్నట్టయితే మీకు మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, ఆ?
ఎల్పిజి కదా సార్?
Hello, L B G L B G L B G ఏడు వందల ఎనభై ఏడు ఏడు వందల ఎనభై ఏడు కానీ ఏడు వందల యాభై రెండు కానీ ఇవన్నీ కూడా లామ్కు సంబంధించిన బ్లాక్ గ్రామ్సే.
L B G L B G seven eight seven four.
అవి ఏదైనా కూడా అక్కడ ముగ్గురు మూడు నాలుగు రకాలు రిలీజ్ అయినాయి. వీటిలలో ఇవి మంచి ఇవి ఇవి మాత్రం ఎండాకాలానికి అదేవిధంగా పల్లాకు తెగులు తట్టుకుంటాయి.
మంచిదండి. ఈ విధంగా ఎవరైనా సరే ఇంకా ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. ఫోన్లు చేయొచ్చు. ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నెంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే సార్, మరి ఈ వేసవి కాలంలో సాగు చేసే పెసర మినుము పంటల్లో ఈ పోషకాల లోపాలనేటివి ఏమేమి వచ్చే అవకాశం ఉంది? మరి ఆ పోషక లోపాలని మనం ఎలా గుర్తించాలి? ఆ పోషక లోపాలని ఎట్లా సవారించుకోవాలంటారు?
అంటే సాధారణంగా మనం చూసినట్టయితే పోషక లోపాల్లో ప్రధానంగా ఇనుము, తర్వాత జింకు లోపాలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ముఖ్యంగా చౌడు నేలల్లో కొత్తగా సాగు చేసే అటువంటి ప్రాంతాల్లో మనకు ఈ జింకు లోపము కనబడుతుంటుంది. ఎక్కడైతే పిహెచ్ దాదాపు ఎనిమిది పాయింట్ ఐదు కంటే ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా మనకు జింకు లోపము, తర్వాత ఇనుపు ధాతు లోపం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం చూసినట్టయితే ఈ జింకు లోపము కానీ ఇనుము ధాతు, ముఖ్యంగా ఫస్ట్ జింకు చూసినట్టయితే ఆకులు చిన్నగా కనబడుతూ ఉంటాయి, మొక్క యొక్క పెరుగుదల అనేది పూర్తి స్థాయిలో దెబ్బతింటుంది. కనుపుల యొక్క మధ్య దూరం కూడా మనం చూసినట్టయితే దగ్గర దగ్గరగా ఉండి ఒక గుత్తిలాగా కనబడుతుంటుంది.
ఉమ్.
సో మొక్క పెరుగుదల ఏ విధంగా అయితే ఉండాలో ఆ విధంగా ఉండకపోవడం వల్ల మనకు దానికి పూత కాతకంలో తగ్గడానికి అవకాశం ఉంటుంది. తద్వారా దిగుబడిపై ప్రభావితం చూపుతుందంట. సో ఇటువంటి ప్రాంతాల్లో మనకు ఈ జింకు లోపం ఉన్నటువంటి ప్రాంతాల్లో స్టార్టింగ్లో దుక్కిలోనే ఒక ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ను మనం వేసుకోవాల్సి ఉంటుంది. లేదు అంటే మొక్క ఒకవేళ ఇటువంటి లక్షణాలు ఏదైతే ఆకులు చిన్నగా ఉండడము, ఇంటర్వీనల్ క్లోరోసిస్ అంటే ఈనెలు ఆకుపచ్చగా ఉండి ఈనెల మధ్య భాగం పసుపచ్చ రంగులోకి అట్లా మారిపోయినట్టయితే మనం వెంటనే జింక్ సల్ఫేట్ ఒక రెండు గ్రాములు లీటర్ నీటి కలుపుకొని మనం ఒక రెండు సార్లు ఒక వారం పది రోజుల వ్యవధిలో రెండు సార్లు గిట్ట మనం పిచికారి చేసుకున్నట్టయితే, లేదు జింక్ సల్ఫేట్ అందుబాటులో లేకపోతే ఈ మార్కెట్లో మైక్రోన్యూట్రియంట్ మిక్చర్స్ కూడా దొరుకుతాయి కాబట్టి అందులో అన్ని రకాల జింక్, ఐరన్ ఇటువంటి అన్ని కాంబినేషన్స్ ఉంటాయి. అటువంటిది ఫార్ములా ఫోర్ కానీ ఫార్ములా ఫైవ్ లాంటి పేర్లతో అందుబాటులో ఉంటాయి. ఐదు గ్రాములు లీటర్ నీటి కలుపుకొని మనం పిచికారి చేసుకున్నట్టయితే ముఖ్యంగా ఈ జింకు యొక్క లోపాన్ని అరికట్టచ్చు.
ఉమ్.
అదేవిధంగా సేమ్ జింకు లాగానే ముఖ్యంగా ఏడైతే మనకు ఈ సాల్ట్స్ ఎక్కువగా ఉంటాయో, లవణాలు అధికంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇనుము ధాతు లోతు లోపం కూడా మనకు సాధారణంగా కనబడుతుంటుంది.
ఉమ్.
ఇనుము ధాతు లోపంగా మనం చూసినట్టయితే ఆకులు మొత్తం కూడా తెలుపు రంగులోకి, పసుపచ్చ రంగులోకి, తర్వాత తెలుపు రంగులోకి మారుతుంటాయి. ఆ లేత ఆకులలో, ఇది ముదురు ఆకులు కాకుండా మొదట మనకు ఈ లక్షణాలు అనేటివి కూడా లేత ఆకులలో కనబడతాయి. సో ఇటువంటి లక్షణాలు కనబడ్డట్టయితే మనం వెంటనే ఫెర్రసల్ఫేట్ అనే ఎరువును మనము ఐదు గ్రాములు లీటర్ నీటి కలుపుకొని మనం స్ప్రే చేసుకున్నట్టయితే వీలైనంత వరకు ఈ ఇనుము ధాతు లోపాన్ని కూడా మనం పూర్తి స్థాయిలో అది అరికట్టడానికి అవకాశం ఉంది. సో సాధారణంగా మనకు పెసర మినుములలో ఈ ఇనుము కానీ జింకు ధాతు లోపం కానీ కనబడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
చివరగా సార్, ఈ పెసర మినుముల్లో ప్రధానంగా కనిపించే పురుగులు ఏమంటారు, వాటి నివారణ గురించి?
ఇంతకుముందు చెప్పినట్టు మనము ఈ సమ్మర్లో వేసవి కాలంలో ఇవి సాగు చేస్తున్నాం కాబట్టి ఇక్కడ బెట్ట పరిస్థితులు, టెంపరేచర్స్ అధికంగా ఉంటాయి. బెట్ట పరిస్థితులు ఉన్న పరిస్థితుల్లో తెల్లదోమ తర్వాత తామర పురుగు యొక్క ఉధృతి ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంది. స్టార్టింగ్లో చిత్తపెరు చిత్త పురుగులు మనకు ఆకులను రంధ్రాలు చేస్తూ డ్యామేజ్ తొలి పది పది రోజులు అలా డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. తర్వాత దశలో చూసినట్టయితే ముఖ్యంగా ఈ ఆకుముడత అనేది కూడా మనకు సర్వసాధారణంగా తామర పురుగుతోటి ఎక్కువగా డ్యామేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆకు మొత్తం కూడా గిడిసబాడిపోయి మొక్క యొక్క పెరుగుదల అనేది పూర్తిగా దెబ్బతింటూ ఉంటుందండి. ఈ తామర పురుగుల యొక్క ఉధృతి ఉన్నప్పుడు ఆకుల కింది భాగంలో ఉండే రసాన్ని పీల్చడం వల్ల మన ఆకులన్నీ కూడా దుప్పలాగా అయిపోయి గిడసబారిపోతాయి. అదేవిధంగా ముఖ్యంగా తెల్లదోమ తెల్లదోమ వచ్చినప్పుడు కూడా ఆకు యొక్క ముడత, ఆకులన్నీ కింది భాగంలో ఉండే రసాన్ని ఎక్కువగా పీల్చుకుంటూ ఉండడం వల్ల ముఖ్యంగా మనకు పల్లాకు తెగులు పల్లాకు తెగులు అనేది సాధారణంగా తెల్లదోమ అనేది మనకి ఈ పల్లాకు తెగులు వైరస్ను వ్యాప్తి చెందిస్తూ ఉంటుంది. సో అందువల్ల తెల్లదోమను అనేది కూడా ప్రధానంగా ముఖ్యంగా సమ్మర్లో సాగు చేసే పెసర్లు కావచ్చు, మినుములో మనం తెల్లదోమను ఎంత పూర్తి స్థాయిలో కంట్రోల్ చేస్తే మన దిగుబడులు అనేటివి అంత ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అందుబాటులో ఉన్నటువంటి ఏదైనా తెల్లదోమకు ఎస్టామిప్రిల్ కావచ్చు, ఇటువంటి డైఫెన్థ్యూరాన్ కావచ్చు, ఇటువంటి మందుల్ని స్ప్రే చేసుకోవడము, ఆ విధంగా లేకపోతే తా తామర పురుగులు అయితే పిప్రోనిల్ ఇటువంటి మందుల్ని మనం స్పైనోసైడ్ ఇటువంటి మందుల్ని ఎప్పటికప్పుడు మనం పిచికారి చేసుకుంటూ పోతున్నట్టయితే ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. రసం పీల్చు పురుగు యొక్క ఉధృతిని గమనిస్తూ మనం ఇప్పుడు చెప్పినటువంటి మందుల్ని మనం కంటిన్యూస్ స్ప్రే చేసుకోవడం వల్ల ముఖ్యంగా పెసర మినుములు తక్కువ కాల పరిమితి కలిగినప్పటికీ కూడా మంచి దిగుబడులు అనేవి తీసుకోవడానికి, ఎందుకంటే మార్కెట్ పరంగా చూసినప్పుడు దాదాపు మనకు ఎనిమిది వేల పైన ఒక క్వింటాలకు ఉంటుంది కాబట్టి మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
చివరగా సార్, ఎవరైనా సరే వ్యవసాయదారులు ఈ కార్యక్రమం వింటున్నా కానీ తర్వాత మీకు వివిధ పంటలలో వివిధ సమస్యల్ని, అనుమానాలను నివృత్తి చేసుకోవడానికి ఫోన్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి నంబర్ చెప్పండి.
నా మొబైల్ నెంబర్ వచ్చి nine one eight double two six seven triple six.
Doctor Y Praveen Kumar గారి నంబర్ ఇది తొమ్మిది ఒకటి ఎనిమిది రెండు రెండు ఆరు ఏడు ఆరు ఆరు ఆరు. చాలా సంతోషం అండి, ఈ కార్యక్రమానికి వచ్చి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు చాలా చక్కని సమాధానాలు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
ఇప్పటిదాకా వేసవిలో సాగు చేసే పప్పు దినుసుల పంటల యాజమాన్యం, పప్పు దినుసుల ప్రాధాన్యం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, అనుమానాలకు Adilabad వ్యవసాయ కళాశాల associate dean doctor Y Praveen Kumar గారి జవాబులిన్నారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.